Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదహైదవ తేదీ అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే మదనపల్లి టమోటా స్టాక్ ఎంత వచ్చిందో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా అనంతపురం. ఇక ముందుగా అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ స్టాక్ వచ్చి ఈరోజు ఒక లక్ష ఇరవై ఐదు వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. One lakh twenty five thousand boxes Anantapuram tomato stock. నేను అనంతపురం మార్కెట్లో చూసుకుంటే మూడు వందల యాభై రూపాయలు సూపర్ టాప్ పడింది. మూడు వందల నుంచి మూడు యాభై వరకు ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్. ఇక మదనపల్లి విషయానికి వస్తే పెద్దగా మార్పు లేదు. ఇంచుమించుగా నిన్న దిగుమతి ఎలా వచ్చిందో ఈ రోజు కూడా అలాగే వచ్చింది. నిన్న మదనపల్లి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే ఐదు వందలు అయితే టాప్ రేట్ పడింది. చూద్దాం ఈరోజు రెండు మార్కెట్ల ధరలు ఎలా ఉంటాయో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తక్షణ, నందక, భూవరం కావాలనుకున్న వాళ్ళు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కాల్ చేసి నన్ను అడిగి అలాగే ఆర్డర్ పెట్టుకోవచ్చు.